కర్రి వినీతారెడ్డి మరియు జెడ్సీ ఉమాదేవి ఆధ్వర్యంలో ఈ రోజు కాకినాడ జిల్లా స్పోర్ట్స్ నందు అపోలో హాస్పిటల్ సీనియర్ కన్సల్టెంట్ ఫిజిషియన్ ఇంటర్నల్ మెడిసిన్ డాక్టర్ మనోహర్ ప్రసాద్ షుగర్ వ్యాధి గురించి షుగర్ వ్యాధి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి షుగర్ వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి బీపీ షుగర్ ని ఎలా అదుపులో ఉంచుకోవాలని వివరించారు వైస్తో సంబంధం లేకుండా షుగర్ బీపీలు వస్తున్నాయని క్రమం తప్పకుండా ఎప్పటికప్పుడు ముందు జాగ్రత్తగా హెల్త్ చెకప్ చేయించుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో లయన్స్ గవర్నర్ కోటేశ్వరరావు లయన్స్ శ్రీకారం క్లబ్స్ జెడ్సీ ఉమాదేవి లయన్స్ శ్రీకారం క్లబ్ సెక్రటరీ కార్య వినీతారెడ్డి అపోలో హాస్పిటల్స్ మార్కెటింగ్ హెడ్ అంజిబాబు మెట్ట రాధ లయన్స్ క్లబ్ డిస్టిక్ మార్కెటింగ్ హెడ్ లయన్ రాజీ లయన్స్ శ్రీకారం క్లబ్ ప్రెసిడెంట్ ఈశ్వరి ఇతర లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ సెక్రటరీలు పాల్గొన్నారు అండ్ ఐ ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి వాళ్ళు ప్లీజ్ మేక్ ఇట్ టు భాస్కర్ కళా వేదిక ఆన్ సాటర్డే అండ్ సండే ఆఫ్ ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్ సాటర్డే సండే నమస్కారం అండి కాకినాడ శ్రీకారం క్లబ్ తరఫున ఈ రోజు ఓల్డ్ డయాబెటిక్ డే సెలబ్రేట్ డిఎస్ఆర్ స్పోర్ట్స్ గ్రౌండ్ లో ఈ సందర్భంగా అంటే జోన్ పర్సన్ అయిన కడాలి ఉమాయి గారు ఆధ్వర్యంలో అలాగే లైన్ వినీత రెడ్డి గారు సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేశారండి సో దానికి అపోలో హాస్పిటల్ నుంచి డాక్టర్ మనోహర్ ప్రసాద్ గారు వచ్చి డయాబెటీస్ మీద అందరికీ అవగాహన కల్పించారు చక్కటి సందేశంతో సో ప్రజలందరూ కూడా ఈ మధుమేహ వ్యాధి గురించి ముందుగానే జాగ్రత్తలు తీసుకుని ఆ వ్యాధి ఆ వ్యాధి బారిన పడకుండా దినోత్సవం వరల్డ్ డయాబెటిక్ డే సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది ఇక్కడ లయన్స్ క్లబ్ లో శ్రీకారం for the diabetes case, we created awareness about diabetes and its complications and how to prevent it. so by preventing diabetes and by understanding diabetes, we can uh, improve the longevity of an individual human being. so today we have uh, organized, uh, i participated in this program and uh, talked about uh, జోన్ చైర్పర్సన్ అయిన కొడాలి ఉమాదేవి గారు ఈ రోజున నిర్వహిస్తున్న జోన్ నిర్వహిస్తున్నోగ్రాంకి డయాబెటిక్ అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేస్తూ దానిలో భాగంగా స్ట్రైట్స్ డయాబెటిక్ అవేర్నెస్ అండ్ జుంబో ప్రోగ్రాం నిర్వహిస్తూ ఈ రోజున ఎంతో చక్కటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది మన జోన్ చైర్మన్ అయింది కూడా జోన్ సోషల్ అలాగే జోన్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉంటుంటాయి దానిలో భాగంగా ఈ రోజున ఎంతో చక్కటి ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది ఈ రోజున మన క్లబ్ క్లబ్తో పాటు సంకల్ప్ క్లబ్ మేతాని క్లబ్ల నుంచి రావడం జరిగింది ఈ రోజున మన డాక్టర్ గారిని తీసుకొచ్చి అవేర్నెస్ క్యాంప్ గురించి ఎంతో చక్కగా అందరికి అర్థమయ్యేలాగా నిర్వహించడం జరిగింది